నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లోని మందుబాబులకు శుభవార్త చెప్పింది. అలాగే రేట్లు తగ్గించి పాత బ్రాండ్లనైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకుని వచ్చింది. ఇది మంచి ప్రభుత్వం అని చెప్పేసి, అలాగే తక్కువ ధరలకే నాణ్యమైన మద్యాన్ని అందిస్తామని చెప్పేసి ఎన్నికల ప్రచారంలో మనము కూటమి ప్రభుత్వం ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తాజాగా ఏపీలో మందుబాబులకు శుభవార్త చెప్పింది. పదకొండు మద్యం కంపెనీలు బేస్ ధరలను తగ్గిస్తూ నిర్ణయం తీసుకున్నాయి. దీంతో ఒక్కో క్వార్టర్ పైన ముప్పై రూపాయలు, ఫుల్ బాటిల్ పైన సుమారు తొంభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు ధరలు తగ్గాయని చెప్పేసి Mansion House, Royal Challenge, Antiquity సహా పలు బ్రాండ్లు ఇందులో ఉన్నాయని చెప్పేసి త్వరలోనే న్యూ ఇయర్, సంక్రాంతి పండుగలు రానుండడంతో ధరలు తగ్గింపు పైన మందుబాబులు సంబరపడుతూ ఉన్నారు. అలాగే ప్రస్తుతం మనం చూసుకుంటే తక్కువ ధరకే నాణ్యమైన మద్యం ఇస్తూ ఉన్నారని చెప్పేసి ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో మద్యం సేవిస్తూ ఉన్నవారు ఉన్నారో వాళ్ళు పలు మీడియా సంస్థలకు ఇచ్చిన ఇంటర్వ్యూలలో కూడా తెలపడం జరిగింది. ఇది మంచి ప్రభుత్వం అని చెప్పేసి తక్కువ ధరలకే నాణ్యమైన మద్యం ఇస్తూ ఉందని చెప్పేసి తెలిపారు. మరి దీనిపైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.